లక్ష్మన్న కైరవాడి.
ఈయన మననే చూడు, ఫస్ట్ దాంట్లో లెఫ్ట్ది, ఫస్ట్ కొట్టేస్తుంది ఇంతవరకు దాంట్లో లెఫ్ట్ది. ఈ నెత్తికి సెలగట్టిన లక్ష్మణది మననే తాడిపత్రులకు పద్నాలుగు లక్షలకు అన్నాడు. పదహైదు బ్యాంకులో వేసేసినాడు.
సల్మాన్ మ్యూజిక్.
కట్టుకోమని చెప్పు. ఇప్పటికి పది నిమిషాలు అయిపోయి నువ్వు వాడు వచ్చింటే.
సరే, ఇతలుకురా, మళ్ళీ వస్తా.
హలో శ్రీ కొత్తపల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బి లక్ష్మణ్ గారు, కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారు కోర్టులో బలపరిశీలన చేస్తున్న చిన్నమ్మ
రెడీ అయినారా ఆంటీ?
చిన్నగా పట్టించే పెద్ద గుడికి పట్టించాడు.
రెడీ అయినారా?
పెద్దగట్టి పట్టించినట్టు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని
ఎట్లా
నలభై సెకండ్లు పూర్తి చేశారు.
నువ్వు రెడీ అయినావా?
ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఇద్దరి కన్నా మొదటి రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
కోసుకొని
బి లక్ష్మణ, కైరవాడి, గోనెగండ్ల మండల్, కర్నూలు.
కోసుకొని ఫోన్ చేస్తున్నలే పిల్లల్నే. యాలంగా పేలకుర్తి పోదాంలే, సాయంత్రం వస్తా రెడీగా అండి కట్టే పోదాం. కానీ ఇంకా ఆ సాయంత్రం పోదాంలే, ఇంకా మళ్ళీ పొద్దున్న ఎలకాడ పోతావు.
రైట్ది కొత్త కొత్తది, ఎడవది అమ్మిందని చెత్తలే.
ఇప్పుడు పిల్లలు రెడీ అయిపోతారు సాయంత్రం. ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు పోదాం పండి పేలకుర్తికి. మీరు రెడీగా అండి, పిల్లలు తోలుకొని
రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఇద్దరి కన్నా రెండవ రౌండ్లో మిత్రమా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఉంటా.
ఐదు, నాలుగు, ఏడు, ఎనిమిది, ఆరు పెద్ద వ్యత్యాసం కాదు చివరి వరకు ఇరవై నిమిషాలు ఒంటరి పోరాటం చేసిన ఏడాది కట్ట వీరోచితమైన పోరాటమే.
వేరే
లక్ష్మణ గారు ఖైరవాడి తదుపరి ఎదవారు సిద్ధంగా రావాలి. ఆర్ కంబయ్య గారు కొత్తకోట గ్రామం డోను మండల్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నీడకి బాగా సెల్ల చూసుకుంటుండొచ్చు ముఖ్యంగా.
ఆరవ రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు గంట ఫలితమే. శివస్వాములు అన్నదాన కార్యక్రమం దగ్గర శివస్వాములకు పిచ్చే ఏర్పాటైనది.
సాయంత్రం పోతారా?
స్వాములు వెళ్ళి ముందు భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి.
ఏంది
శివస్వాములకు కింద అన్నదాన కార్యక్రమం దగ్గర పిచ్చ ఏర్పాటు చేశారు.
ఎప్పుడు పోతారు?
వెళ్ళి మీరు పిచ్చ చేయాల్సిందిగా కమిటీ వారి విజ్ఞప్తి.
పొద్దున్న
శివస్వాములు ఎవరున్నా
నవత ట్రాన్స్పోర్టు ట్రాన్స్పోర్టు నాలుగు మూటలు బియ్యం వచ్చాయి, తీసుకొని రా.
పోరాటం పోరాటం అనందు నాలుగవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వీరచితమైన పోరాటమే వి లక్ష్మణ ఖైరవాడి.
సరే, ఎన్ని
ఆహా, మొదటి మూడు రౌండ్లు వెనకంజ, నాలుగవ రౌండ్లో పుట్టుకున్నాయి.
హలో
ఐదవ రౌండ్ మైలేజ్ చూద్దాం ఎత్తులో.
హలో,
సాయంత్రం పోతారా అంటే
నవత ట్రాన్స్పోర్ట్లో బియ్యం వచ్చాయి, నాలుగు మూటలు తీసుకో.
పొద్దున పోతున్నారా?
చిన్నగా పట్టించినాడు ఏమన్నా కానీ
ఏ పని ఆపినారు?
హలో.
పిట్టు గిట్టు ఏం లేదు.
ఈ
మా పెద్ద మంచిగానే అన్నాడు, ఆ పనిలో నిదానం చేస్తే బాగుంటది అన్నాడు.
సాయంత్రం పోదాం రండి.
అంటే ఎద్దులు తోలడంలో తొందరపాటు కాదురా నీకు, ఒకసారి నీ పసుకరా.
ఇక్కడ రా, దీనికి మధ్యలో వస్తావు కదబ్బా.
అందరికి ఫోన్ చేయమని చెప్పు, వాళ్ళు రారు, వచ్చేదిలే చేసేదిలే కానీ మళ్ళీ మాట లేకుండా.
ఛానల్ ఏదన్నా
లైవ్ వస్తలేదు రిషి,
ఐదవ రౌండ్ పూర్తయినది.
సాయంత్రం పెడతా.
సాయంత్రం పెడతాను రా
సిగ్నల్
పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామి. లైవ్ వస్తలేదు, తావు రావడం లేదు. సాయంత్రం పెడతాను
రౌండ్ రౌండ్ గంట ఫలితమే. నవనీన ఐదవ పైన
సాయంత్రం సాయంత్రం పెడతాను. ఛానల్ అడుగుతాను ఇప్పుడు. ఛానల్ పేరు ఏం పేరు?
ఇంద్రారెడ్డి గారు కొప్పల్లి, కోనపల్లి Indra Reddy గారు కొప్పల్లి వారి పోటీ వరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి.
Rishi creation, Rishi Rishi creation.
ఆ ఎత్తులకు ఈ ఎత్తులకు వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కట్టబడుతున్నాయి యాభై వేల కట్టకు. నువ్వు నేను ఐదు పైన యాభై వేలు మెరుస్తున్నాయి.
ఏ దూరం రండి, జరగండి రా, తొందరగా అండి.
ఏ కుజరా
ఏయ్ వెనక.
ఏ మీరు ఒరే ఒరే నేను కెమెరా పెట్టినారా వాళ్ళు?
ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏయ్ రాయ్ రాయ్ పడను రేటు పడను.
అరే వెనక రంగా,
అవి తాడిపత్రివి బ్యాంక్ మేనేజర్ దాని కింద కంపల్లే ఉన్నాయి.
ఏడవ రౌండ్ పూర్తయినది.
దాని కింద
కొద్దిగా లోపలికి రా, కొద్ది లోపలికి.
రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్ లో. మిత్రమా, ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో నావు రాజశేఖర రెడ్డి తాడిపత్రి వారు ఇరవై
ఇప్పుడేనా
ఇరవై ఒక పట్టు ఎదురాన్ని లాగి ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో అప్పపల్లి ఇంద్రారెడ్డి గారు రెండవ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి.
ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి
మూడవ స్థానంలో ఊటూరు శివారెడ్డి గారు లక్ష్మీపల్లి వారు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అవి కంపలే అయితే కొంచెం బండ చంప తీసేసినాముగా. ఇరవై ఒకటి పోయింది. ఇరవై ఒకటి ఇరవై ఒకటి.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మిత్రమా, పికప్ తగ్గుతుంది, వేగాన్ని పుంజుకోవాలి. వేగవంతమైన పోరాటం చేస్తేనే లక్ష్మణ ఖైరవాడి గ్రామం వానగల్ల మండల్ కరజిలా. ఇప్పుడు బిడ్డేస్తున్నావు, బిడ్డేస్తే ఎప్పుడు సంసారం చాలా ఉంది కదా.
ఆ! ఆహాహా!
గట్టిగా బాగుందిలే ఏడు.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా పదహారు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. పికప్ కావాలి, పికప్. వేగవంతమైన పోరాటం చేస్తున్నాయి. శ్రీ లక్ష్మణ గారు కైరవాడి గోనెగండ్ల మండలం.
సామి ఎదుగుగాని లేడు రోడ్డు సామి నీళ్ళు పెడితే ఇరవై మూడు బట్టలు తిప్పేది సామి.
పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసి ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్ల వరకు రెండవ స్థానానికి పోరాటం చేసి పదవ రౌండ్ మందకోడిగా ఉన్నది. పదకొండవ రౌండ్ చూద్దాం ఏమైతుందో. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ప్రథమకు రెండవ స్థానానికి పెద్ద వ్యత్యాసం లేదు, కానీ చివరి వరకు ఒంటరి పోరాటం చేయాలి. ఒంటరి పోరాటం చేస్తున్న ఫలితము బి లక్ష్మణ గారు ఖైరవాడ. బలంగా కొట్టలేదు చూడు, చిన్నగా సైగా పెట్టారు. పదకొండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి స్వల్పంగా వెనకబడి రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లక్ష్మణ గారు ఖైరవాడి వెళ్ళే రౌండ్ పన్నెండు కనబయ్య గారు సిద్ధంగా రావాలి. ఆరు కంబయ్య గారు కొత్తకోట,
కాళ్ళు నలభై నిమిషాల తర్వాత
కంబయ్య గారు కొత్తకోట.
ఆరో కాడింగ అయిపోతుంది ఇంకా.
ఏటి మీద ఏటి కొట్టి ఒక ఏటన్నా మంచి సూటు కొట్టి కొంచెం ఉంటాయి కదా.
ఎనిమిది దేవుని సీటు పడుతుంది అంట. అది మనకు తొమ్మిది పడుతుంది అంట.
ఏటి మీద ఏటి కొడితే ఒకటి ఏమని కొడితే ఒకటేసారి
పిచ్చ పెడుతున్నా
పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసి రెండవ స్థానంలో కొనసాగుతున్న
నేను రానా ఓనండి ఇంకా దారు నో
నువ్వే అగ్గ పెట్టుకోక ఇరవై నిమిషాలు.
కన్నా పన్నెండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎండ నీడ వచ్చినాం నేను పోతా.
వేగము తగ్గింది, వేగాన్ని పుంజుకోవాలి.
ఎండ అవుతుంది ముందడికి పోతే ఎండ వస్తుంది దీని సెల్లుకు.
లక్ష్మణ్ గారు ఖైరవాడి.
ఆయన ఇప్పుడు బాగున్నా ఏడు
బా బూజు బూజుకుంటలే.
ఏడు జీవాల ఆపి తొక్కేసిన అంటలు కాదు. పడ్డా కొడిసి తరుచాలని వచ్చి నీడకు రండి.
పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానానికి పదమూడవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ లక్ష్మణ ఖైరవాడి లోనాల మండల్.
ఒక్కరి కూడా కేకలేస్తారు, ఈగలు ఈగలు వేస్తావు ఇక్కడ మధ్య కూడా అంతే సార్, లాస్ట్ రెడీ తప్ప అన్నీ.
పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా మెజార్టీ తగ్గింది మిత్రమా, వేగాన్ని పుంజుకోవాలి.
ఎక్కడ సామి అబ్బో మనకు ఒకసారి సామి
మందకోటిగా మారుతున్నది పరిస్థితి. తదుపరి సిద్ధంగా రావాలి. ఆర్ కమ్మయ్య గారు కొత్తకోట సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్ కమ్మయ్య గారు కొత్తకోట.
ఇది మళ్ళీ ఈ పక్కది బాగానే పోతుంది కదా అసలు. శేఖరమాన
సమయం ఐదు నిమిషాలు మాత్రమే. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఒక సెకండ్లో పూర్తి చేసి మూడవ స్థానానికి పదహైదవ రౌండ్ లో తిరిగి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పెద్దనా
ఏమనోహరా బాగుండరా
రెండవ స్థానానికి వెనుకబడి కొనసాగుతున్నారు.
బాగురారా
రౌండ్ పదహారవ రౌండ్
ఏయ్
ఎడవడానికి పోగల్లో వేశారు.
ఏయ్ ఇటు పెట్టు, జంపు పెట్టు. ఏం నువ్వు కుకాడ అదమట్టిన ఎద్దు నువ్వు
వెళ్ళాడు పదహారవ రౌండ్.
అదమటాకు జంపు పట్టుకో, జంపు పట్టుకో. అదమడుతున్నా ఎద్దుని
సాయం ముందరకు వచ్చాడని ఆ సాయం వెనక్కి.
గుంజామంటే జంపు మీద గుంజారా పట్టుకొని ఆనే అది అట్లా పట్టినట్టయితే ఎద్దు ఎట్లా వస్తుంది? ఊపిరి కూడా బాకుండా అదం పట్టినాడు.
నాలుగు నిమిషాలు మాత్రమే.
ఏంటన్నా?
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసి మూడవ స్థానానికి పదహారవ రౌండ్ లో నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎక్కువ పని
లక్ష్మణ గారు కైరవాడి మూడవ
బాబు.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి రెండు వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి, తిప్పి రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానం.
ఈ సాయం పోతే అది లెక్క పెడతలేదు ఆ సాయం.
ఆర్ కమ్మయ్య గారు కొత్తకోట వారు సిద్ధంగా రావాలి. ఆర్ కమ్మయ్య
అంతేసిన కానీ ఎద్దు సాయం
పోతుంది.
పదిహేడవ రౌండ్ ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసి మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయము రెండు నిమిషాలున్నది. ఆ చివరికి వెళ్ళి తిప్పి రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి లాగిన ఆరు జతల్లో మూడవ స్థానంలో కొనసాగవచ్చు. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. ఆర్ కమ్మయ్య గారు కొత్తకోట, ఆర్ కమ్మయ్య గారు కొత్తకోట. కర్ర టేపు రెడీ పెట్టుకోవాలి.
ఎంత ఆరకేసినారు అనుకున్నా తెలిసి
కర్ర టేపు
ఉంది స్వామి, ఇది అందుకు పట్టింది.
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. కర్ర టేపు
రెండు వందల ఇరవై
పద్దెనిమిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేశారు.
ఐదు వేల ఊరు వాళ్ళు
ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. నలభై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు,
ఆడికి ఆడి వాళ్ళలే
ఇరవై సెకండ్లు.
మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదు అడుగులు పోవు స్వామి అవి. దాటింటే నూట యాభై అవుతుంది.
నూట యాభై
అదన్నా దా అది దాటిపోవాలా?
అట్నే పట్టించిన స్వాములు.
అప్పారు
ఊరికే బండ ఊరికే ఊరికే ఎద్దులు పోయినట్టు పోతున్నాయి.
కోర్టులో బల ప్రదర్శన చేసిన యథ కార్యక్రమమునందు డ్రాలో ఆరవ జత అయినటువంటి బి లక్ష్మణ గారు, కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పద్దెనిమిది పట్టెలు తిప్పి నూట డెబ్బై ఆరు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతల్లో ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కోర్టుల బలప్రదర్శనకు రావాల్సిన జత శ్రీ కంబగిరి స్వామి వారి ఆశీస్సులతో ఆరు కంబయ్య గారి కొత్తకోట గ్రామం, డోన్ మండల్, నంద్యాల జిల్లా వారు తక్షణమే అందుబాటులోకి రావాలి. ఆ తదుపరి.